అనుభవంతోనే ఈయన ఇట్ట పెట్టాడు అన్నారు.
హ్మ్.
అబ్బో చాలా గొప్ప విశేషం. మరి వాళ్ళు ఎందుకు తీసేద్దామంటున్నారు, ఎక్కువ మందిని ఎందుకు కనమంటున్నారు అంటే మానవ వనరుల కొరతని మనం సృష్టించాం మన విజన్తో.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇదివరకు ఇంట్లో 5 10 మంది ఉన్నప్పుడు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క రకంగా ట్రీట్ చేసి ఉండొచ్చు తల్లిదండ్రులు.
హ్మ్. హ్మ్.
ఆ ట్రీట్ చేయడం వల్ల వాళ్ళల్లో రగిలినటువంటి కసితో కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఎదుగుదలలో డిఫరెన్సెస్ ఉండొచ్చు. ఒకడు బాగా ఎదుగుండొచ్చు, ఒకడు తక్కువ ఎదుగుండొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ సమాజానికి అన్ని రకాల మనుషులు దొరికారు అప్పుడు.
అవును. అవును. హ్మ్.
ఒకళ్ళు ఎలక్ట్రీషియన్ పనిచేస్తే, ఒకళ్ళు ప్లంబింగ్ పని చేస్తే, ఇంకొకళ్ళు చిల్లర కొట్టు పెట్టుకుంటే, ఇంకొకళ్ళు వ్యవసాయ కూలీగా చేస్తే, ఇంకొకళ్ళు రైతుగా చేస్తే, ఇట్లా రకరకాలు సమాజానికి దొరికారు వనరులు.
అవును. అవును. అవును.
ఈ ఒక్కళ్ళే అయ్యేటప్పటికి ఏమైంది, ఒక్కళ్ళు ఆరు ఇద్దరు కూడా కాదు, ఒక్కళ్ళ దగ్గరికి తెచ్చాం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారికి ఒక్కడు, బాబు గారి అబ్బాయికి ఒక్కడే.
హ్మ్. హ్మ్.
ఆయన ఎక్కువ జనాన్ని కనమని చెప్తారు, ఎక్కువ పిల్లల్ని కనమని.
హ్మ్.
ముందు తన ఇంట్లో కదా అమలు చేయాల్సింది బేసిక్గా.
అవును. అదే కదా! అవును.
రెండవది ఏంటి, ఇవాళ ఈ ఇంపాక్ట్ ఏమైపోయింది, ఇక వాడి మీదనే జీవితం, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకళ్ళు చాలు, వాళ్లే జీవితం,
హ్మ్. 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 అది. అవును. హ్మ్. వాళ్ళే వారసులు.
వాళ్లే వారసులు.
హ్మ్.
వాళ్ళేమవుతోంది, వాళ్ళ కోసం వీళ్ళ సర్వం అర్పిస్తున్నారు.
హ్మ్. అంతే.
ఆ తర్వాత ఏమైపోతుంది, వాళ్ళు ఒక మంచి జీవితాన్ని అందుకున్నాక పెద్ద నగరాలకు వెళ్ళి కూర్చుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తల్లిదండ్రులు తీసుకెళ్లే వాళ్ళు 30% ఉన్నారు, తీసుకెళ్ళని వాళ్ళు 70% మంది ఉన్నారు.
అది. హ్మ్.
ఈ తీసుకు వెళ్ళబడిన తల్లిదండ్రులు అక్కడ ఓ రకంగా చెప్పాలంటే పట్నంలో పల్లెటూరి బ్రతుకైపోతుంది వాళ్ళది.
హ్మ్.
ఎలా బతకాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
పక్కన ఉన్నటువంటి పోర్షన్లు వీటిట్లతో చదువుకున్న వాళ్ళు బాగానే బతుకుతున్నారు, చదువు లేనటువంటి
హ్మ్. అవును.